బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.
Gandhinagar new generation స్కూల్లో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులు యోగాసనాలు, ప్రాణాయామం మరియు యోగాలో డాన్స్ చేస్తూ చక్కని ప్రతిభను ప్రదర్శించారు. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా దేశ ప్రజల ఆరోగ్య భద్రత కోసం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. కనుక విస్తృతంగా యోగా విశిష్టత ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని పాఠశాల సంచాలకులు ఎన్ఆర్కే ప్రసాద్ తెలిపారు. యోగా గురువు రాఘవ, శ్రీమతి సులోచన టీచర్స్ పాల్గొన్నారు.
భుజంగాసనం, కోబ్రా. గాలి తీసుకో, పర్వతాసనం. ఓకే, ప్రణవాసనం. గాలి వదలాలి, గాలి వదలాలి. తల్లి తల్లి ఫోల్డ్ చేయాలి, లెగ్ ఫోల్డ్ చేయాలి. ఉదయం పోలీస్ స్కూల్ స్టూడెంట్స్ కూడా చాలా బాగా చేశారు. అలాగే మీరు కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎలా చేస్తున్నాము, నిద్ర ఎలా పోతున్నాం, స్నానం ఎలా చేస్తున్నాము, అదే
ప్రాణాయామం. దేని మీద కూడా మనసు పెట్టకండి. ఎక్కడున్నామో కూడా మర్చిపోవాలి. అంతా కూడా మర్చిపోవాలి. చుట్టుపక్కల అన్ని ఏం జరుగుతుందో పెట్టండి. Straight, straight, relax, relax.
విగ్రహం ఎలాగైతే కదలదో, శవం ఎలాగైతే
ఏమి ఆలోచించుకోకుండా ప్రశాంతంగా పడుకోండి. ఇంట్లో ఉన్నట్టే ఉండండి.
హ్యాండ్స్ తీసుకొచ్చి ఇలా పెట్టాలి.
రెండు చేతులు పైనుంచి రావాలి. మీరు ప్రయత్నం చేయండి, రాకపోతే
3, 4, 5, 6, 7. ఓకే, ఇప్పుడు ఉండాలి వృక్షాసనం.
కదలకూడదు ఎవరు.
పడిపోరు.
మీ కాన్సెప్ట్ మాస్టర్కి నా మీద కోపం వచ్చింది, కొట్టాలనుకున్నారు. గాలి పీల్చకుండా మామూలుగా కొట్టారు. గాలి పీల్చకుండా,
ఎఫెక్ట్ ఉంటుంది.
గాలి పీల్చకుండా కొట్టారు నన్ను. ఓకే, గాలి పీల్చి అరిచేతిలో పిడికిలు బిగించి గుద్దుతారు చూడండి. కదిలేనా?
ఆటోమేటిక్గా ఎఫెక్ట్
కదిలేనా లేదా?
అంతే, కంపల్సరీగా
There was the power in the air.
Excellent, excellent.
నారదాదియోగివృందవందితం దిగంబరం భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలభక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
Next. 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 Next.
శూలటङ्కపాశదण्డపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
Next. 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 Next.
సద్గతిం కాశికాపురాధినాథ కాలభైరవం
ఓ
Next.
భజే.
Go. Positions.
అందరూ తెలియజేస్తాను. అందరూ ఒకసారి చెప్పండి. ఓ thank you, thank you. నా పేరు NRK Prasad, new generation school కరెస్పాండెంట్ని. 25 సంవత్సరాలుగా స్కూలు ప్రారంభం చేసి విద్యార్థుల్లో ఎంతో మందిని తర్ఫీదుని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ వేడుకలో భాగంగా విద్యార్థులందరినీ కూడా యోగా యొక్క విశిష్టతను గురించి చెప్తున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, మన భారతదేశ ప్రధానమంత్రి, ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యోగా దినోత్సవం విషయంలో విద్యార్థులందరినీ కూడా చక్కగా ఉత్తేజపరుస్తూ వివిధ రకాలుగా వారిని ప్రతిరోజు ఒక అరగంట మేము సమయం కేటాయిస్తున్నాం యోగా విషయంలో. చక్కగా వీళ్ళు ప్రాణాయామంతో ఆరోగ్యంగా చక్కగా తెలివితేటలతో వీళ్ళు చదువుతూ ముందు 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 భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే ఆరోగ్యం ముఖ్యం. చదువు ఎప్పుడు ఉంటుంది, ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం బాగున్న వారు ఇంకా బాగా చదువుతారు. సో ఈ విషయంలో ప్రత్యేకించి యోగా టీచర్ని పెట్టుకొని, అలాగే రాఘవ మాస్టర్, యోగా మాస్టర్ను కూడా ఇక్కడ మేము పెట్టుకొని స్కూల్లో మేము ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు. తల్లిదండ్రులందరూ కూడా యోగా యొక్క విశిష్టతను పూర్తిగా తెలుసుకొని మీరు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటే మీరు మీ మీ చిన్నారులకి కూడా మీరు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన వారు అవుతారు. భవిష్యత్తు తరాలు కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారని మా యొక్క అభిలాష, ఆకాంక్ష. Thank you very much. Teachers అందరికీ, ఉపాధ్యాయులు, ముఖ్యంగా పేరెంట్స్ అందరికీ, యోగా గురువులు గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మా న్యూ జనరేషన్ స్కూల్ తరపున ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.